Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel.
Friends, ఈ వీడియోలో సాలార్జంగ్ సంస్కరణలకు సంబంధించి ముప్పై ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు వాటికి సంబంధించిన ఆన్సర్స్ తెలుసుకుందాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణలలో భాగంగా కింది వాటిలో ఏది తీసుకురాలేదంటే రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి రైల్వేలు. సెకండ్ క్వశ్చన్, సాలార్జంగ్ కింది వారిలో ఎవరి ఆధ్వర్యంలో పనిచేశారు? రైట్ ఆన్సర్ వచ్చేసి option B Afzaluddaula. Next third question వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణలలో భాగంగా ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏ శాఖను స్థాపించారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ తపాలా శాఖ. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ మొదటి రైల్వే ప్రణాళిక ఎప్పుడు రూపొందించారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option B eighteen seventy. Next question వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల ఫలితంగా హైదరాబాద్ నగరంలో దేనిని అభివృద్ధి చేశారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ విద్య విద్యా సంస్థను అభివృద్ధి చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్, సాలార్జంగ్ యొక్క అసలు పేరు ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి option A Mir Turab Ali. Next seventh question వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల ద్వారా ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో ఎలాంటి నియామకం చేపట్టారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి న్యాయ వ్యవస్థ. ఎయిత్, సాలార్జంగ్ సంస్కరణలతో కింది వాటిలో దేనికి నాంది పలికారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ డి ఆర్థిక సంస్కరణలు. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల ద్వారా తీసుకొచ్చిన ప్రధాన న్యాయస్థానాన్ని ఏమంటారు? Right option option C high court. Next tenth question, Salar Jung సంస్కరణల పర్యవసానంగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏ విభాగం ఏర్పాటైంది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ రెవెన్యూ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్ లెవెల్త్, సాలార్జంగ్ సంస్కరణల కింద ఎంతమంది పోలీస్ ఇన్స్పెక్టర్లు నియమితులై ఎంతమంది పోలీస్ ఇన్స్పెక్టర్లు నియమితులయ్యారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option C thirty six. Next twelfth question, Salar Jung సంస్కరణల ఫలితంగా ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో ఏ శాఖ సంస్కరణలు తీసుకొచ్చారు? Right option option B public works. Next thirteen question వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణలు ఎక్కడి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించాయి? రైట్ ఆప్షన్ వచ్చేసి option D Hyderabad. Next fourteenth question, Salar Jung సంస్కరణలు ఎటువంటి బానిసత్వాన్ని తొలగించాయి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ ఆర్థిక బానిసత్వం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణలతో హైదరాబాద్ రాష్ట్రంలో ఏ అంశంలో నాణ్యత పెరిగింది? ఆప్షన్ ఏ విద్య. సిక్స్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల ఆధ్వర్యంలో ఏ శాఖను పునర్నిర్మించారు? Right option option B revenue. Next question వచ్చేసి సెవెంటీన్త్, సాలార్జంగ్ సంస్కరణల అనంతరం రెవెన్యూ వసూళ్లు ఎంత శాతం పెరిగాయి? రైట్ ఆప్షన్ వచ్చేసి option D fifty percent.
Next eighteenth question, Salar Jung సంస్కరణల కింద ఎన్ని రైల్వే మార్గాలు ప్రతిపాదించారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option C four. Next question వచ్చేసి నైన్టీన్త్, సాలార్జంగ్ సంస్కరణల ఫలితంగా ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో ఏ శాఖను నూతనంగా నియమించారు? ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్ తపాలా. నెక్స్ట్ ట్వంటీ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల కింద ప్రజలకు ప్రధానంగా ఏం అందించారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option A Vidya. Next twenty one question, Salar Jung సంస్కరణల కింద ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఏ సంస్థను ఏర్పాటు చేశారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి ఆసుపత్రి. Next twenty two question, Salar Jung సంస్కరణల ద్వారా సివిల్ సర్వీసుల వ్యవస్థను ఎవరి ఆధ్వర్యంలో అభివృద్ధి చేశారు? Option A right answer Afzal-ud-Daula. Next question twenty three, Salar Jung సంస్కరణల ద్వారా స్థాపించబడిన శిక్షణ సంస్థ ఏది? Option A police academy. Next twenty fourth question, Salar Jung సంస్కరణల ద్వారా ప్రతిపాదించబడిన పబ్లిక్ వర్క్స్ శాఖ లక్ష్యం ఏంటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి రవాణా మార్గాల ద్వారా అభివృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్, సాలార్జంగ్ సంస్కరణల ఫలితంగా ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఆవిష్కరించబడిన ప్రధాన న్యాయ విధానం ఏమిటి? Right option option D sessions court. Next question twenty sixth, Salar Jung సంస్కరణల ద్వారా హైదరాబాద్ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఎకరా పద్ధతి ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి option A Ryotwari. Next question twenty seventh, Salar Jung సంస్కరణలలో భాగంగా ఎయిటీన్ సెవెంటీ వన్లో ప్రారంభించిన శిక్షణ కేంద్రం ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి రెవెన్యూ శిక్షణ కేంద్రం. Next twenty eighth question, Salar Jung సంస్కరణల కింద మొదటి ప్రజాభవనాన్ని ఎక్కడ నిర్మించారు? Right option option C Hyderabad. Next question వచ్చేసి ట్వంటీ నైన్త్, సాలార్జంగ్ సంస్కరణల కింద ప్రజల కోసం ప్రారంభించిన ముఖ్యమైన విద్యా సంస్థ ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి మద్రాసా ఈ ఆలియా. నెక్స్ట్ థర్టీ క్వశ్చన్ వచ్చేసి సాలార్జంగ్ సంస్కరణల ద్వారా ప్రవేశపెట్టిన న్యాయ వ్యవస్థలో వాదనలు ఏ భాషలో జరిగేవి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ ఉర్దూ.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.